మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 798. హలో ఫ్రెండ్స్, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసుధార చేతిని చాలా గట్టిగా పట్టుకోవడం వలన తన రిస్ట్ పైన విరాజ్ ఫింగర్ ప్రింట్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. విరాజ్ పట్టుకి వసుధార కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి. కానీ తన ఎదురుగా తన ఫ్రెండ్స్ ఉండటం వలన తన బాధని బయటికి కనిపించకుండా అతి కష్టం మీద తన కన్నీళ్లు బయటికి రాకుండా కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది వసుధార. సంపత్ వెయిటర్ వైపు చూసి ఇంకా ఆర్డర్ ఇవ్వగానే విరాజ్ సంపత్ వైపు ఒక క్షణం చూసి మళ్ళీ వెంటనే వసుధార వైపు చూస్తాడు. వసుధార అదే సమయంలో విరాజ్ వైపు చూడగానే వసు కళ్ళల్లో కన్నీటి పొర విరాజ్కి అర్థం అవుతుంటే అప్పుడు విరాజ్కి తను వసుధార చేతిని గట్టిగా పట్టుకున్నట్టు తెలియగానే తన చేతిని లూజ్ చేస్తాడు. వెంటనే వసుధార విరాజ్ చేతిలో నుండి తన చేతిని స్పీడ్గా వెనక్కి లాక్కొని అలాగే కిందకి పెట్టి తన చేతిని చూసుకుంటే తన చేతిపైన విరాజ్ ఫింగర్ ప్రింట్ అనేది స్పష్టంగా కనిపిస్తుంది. విరాజ్కి కూడా వసు చేతిపైన తన చేతివేళ్ల ముద్రలు కనిపిస్తుంటే ఒక క్షణం బాధగా కళ్ళు మూసుకుంటాడు. కానీ ఇంతలో తనకి వసుధార చెప్పకుండా వచ్చిందన్న కోపం దానిని డామినేట్ చేయగానే సంపత్ వైపు చూసి ఈ ఫ్లేవర్ అంటే నీకిష్టమా అని అడుగుతుంటే సంపత్ విరాజ్ వైపు చూస్తూ నాకు కాదు సార్, వసుధారకి ఇష్టం అని అనకని విరాజ్ కొంచెం షాక్గా సంపత్ వైపు చూస్తాడు. సంపత్ చెప్పిన దానికి వసుధార, నీరస ఇద్దరు కూడా సంపత్ వైపు ఒక క్షణం భయంగా చూస్తారు. అవునా, ఇంతకీ నీకు వసుధార ఎప్పటి నుండి తెలుసు అని విరాజ్ అలాగే సోఫా వెనక్కి జారబడి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సంపత్ వైపు చూస్తూ అడుగుతుంటే తను నాకు ఇంటర్ నుండి తెలుసు విరాజ్ సార్. నీరజ వసుధార ఇద్దరు కూడా కలిసే చదువుకున్నారు. కానీ వసుధార ఎప్పుడు కూడా ఎవరితోటి మాట్లాడేది కాదు. చాలా సైలెంట్గా ఉండేది కాలేజ్లో. నేను ఫస్ట్ టైం తనని ఇంటర్లోనే చూశాను. తర్వాత డిగ్రీ కూడా మేము కలిసే చదువుకున్నాం. కానీ అప్పుడు కూడా వసు ఎప్పుడు నాతో మాట్లాడేది కాదు. ఇంకా ఎంబీఏ చేసేటప్పుడు అప్పుడు నేను వసుధారతో మాట్లాడడం స్టార్ట్ చేశాను. మా ఇద్దరి మధ్య చిన్న ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అయింది. కానీ అయినా కూడా వసు చాలా దూరంగా ఉండేది. ఏదైనా అవసరం ఉంటేనే మాట్లాడేది అని చెప్పగానే అవునా అని విరాజ్ అంటూ మరి తనకిష్టమైన ఐస్ క్రీమ్ ఫ్లేవర్ నీకెలా తెలుసు అని అడుగుతాడు విరాజ్.
నీరసాకి మాత్రం విరాస్ని చూస్తుంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. అసలు ఇప్పుడు ఈ సంపత్ ఇదంతా చెప్పడం అవసరమా? అసలు వసు సార్కి చెప్పకుండా వచ్చినందుకు చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు ఈ సంపత్ అగ్నికి ఆజ్యం పోస్తున్నట్టు అనవసరంగా వసు గురించి మొత్తం చెబుతున్నాడు. ముందు ఈ సంపత్కి విరాజ్ సార్ వసుధారని చేసుకోబోయే వ్యక్తి అని చెప్పాలి, లేకపోతే ఏదో ఒకటి వాగుతూ ఉంటాడు. పాపం వసు ఎప్పుడు కూడా సంపత్ని ఒక ఫ్రెండ్గానే చూసింది, అది కూడా ఎప్పుడో ఒకసారి మాట్లాడేది. ఇప్పుడు అనవసరంగా విరాజ్ సార్ వసు గురించి తప్పుగా అనుకుంటారేమో అని నీరస భయపడుతూ సంపత్తో మాట్లాడాలని నెమ్మదిగా తన చేతిని సంపత్ చేతి దగ్గరికి తీసుకుని వెళుతుంది. అంటే మేము MBA చదువుతున్నప్పుడు ఒకరోజు పార్లర్కి వచ్చాం సార్, అప్పుడే నాకు వసుధారికి ఇష్టమైన ఫ్లేవర్ గురించి తెలిసింది అని అనగానే, అంటే ఎప్పుడో ఒకసారి పార్లర్కి వచ్చినప్పుడు విషయం నీకు బాగానే గుర్తుంది, వసుధారికి ఏమిష్టమో చాలా బాగా గుర్తుపెట్టుకున్నావు అని విరాజ్ అంటుంటే వసుకి మాత్రం విరాజ్ బిహేవియర్కి చాలా భయంగా అనిపిస్తుంది. అంటే మనకి ఇష్టమైన వాళ్ళకి ఏమిష్టమో మనకి లైఫ్ లాంగ్ అలాగే గుర్తుండిపోతుంది కదా అని సంపత్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసు షాక్గా సంపత్ వైపు చూస్తుంది. ఎక్కడ సంపత్ తనని ప్రేమించాడని విరాజ్కి చెప్తాడేమో, అలా చెప్తే విరాజ్ సంపత్ని ఏమన్నా చేస్తాడేమో అన్న ఆలోచన రాగానే వెంటనే వసు సంపత్ వైపు చూస్తూ సంపత్ అని కొంచెం కోపంగా అంటుంది. వసు సంపత్ని పిలవగానే విరాజ్ చూపు అనేది వసుధారపై పడుతుంది. సంపత్ ఇంకా నువ్వు వెళ్ళు, నేను నీకు తర్వాత కాల్ చేస్తాను అని వసు నెమ్మదిగా అంటుంటే, అవును వస్తారా, అడగడం మర్చిపోయాను, సార్ ఎలా తెలుసు అని అడుగుతాడు సంపత్. విరాజ్ మాత్రం వస్తార వైపు అలాగే చూస్తూ మీ ఫ్రెండ్ ఏదో అడుగుతున్నాడు చెప్పు అని అంటుంటే వసుధారికి నోట్ల నుండి ఒక్క మాట కూడా బయటికి రాదు. తను నాకు రిలేటివ్ అవుతుంది, నువ్వు చెప్పు, ఏదో చెప్తున్నావు, ఏదో ఇష్టమైన వాళ్ళు ఏదో అంటున్నావు అని విరాజ్ అంటుంటే ఇంకా విరాజ్ సంపత్ చెప్పేది వినేదాకా వదిలిపెట్టడు అని అనిపిస్తుంటే వసు అలాగే బాధగా కళ్ళు మూసుకుంటుంది. నేను ఏ తప్పు చేయలేదు విరాజ్ సార్, ఎందుకు మీరిప్పుడు నా ఫ్రెండ్ని ఇవన్నీ అడుగుతున్నారు? తను ఒకప్పుడు నన్ను ఇష్టపడ్డాడు, కానీ నేను నో అని చెప్పగానే తను నన్ను ఏ రోజు డిస్టర్బ్ చేయలేదు. తను వేరే వాళ్ళతో మ్యారేజ్ కూడా అయిపోయింది. బట్ ఎందుకు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడటమని వసు మనసులోనే బాధగా అనుకుంటుంది. సంపత్ విరాజ్ వైపు చూస్తూ, అవునా సార్, అయితే మీకు వస్తారా గురించి తెలిసే ఉంటుంది. తను చాలా మంచిది, అంత త్వరగా ఎవరితోటి కలిసేది కాదు, నాతో కూడా చాలా తక్కువగానే మాట్లాడేది. ఇంటర్ నుండి నేను వస్తాన్ని చూస్తూనే ఉన్నాను కదా, అలా వస్తారా అంటే నాకు చాలా ఇష్టం, బట్ నేను తనకి ప్రపోజ్ చేశాను, తను వెంటనే నో అని చెప్పింది. ఇంక నేను తర్వాత నుండి తనని డిస్టర్బ్ చేయలేదు అని సంపత్ చెప్పగానే విరాజ్ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా వసుధార ఆ విషయం తనకి చెప్పనందుకు వస్తార పైన విరాజ్కి చెప్పలేనంత కోపం వస్తుంది. అవునా అని అనగానే నీరస వెంటనే సంపత్ చేతిని పట్టుకుని తన వైపు కోపంగా చూస్తూ, సంపత్ ఇంక చెప్పావు కదా, నువ్వు వెళ్ళొచ్చు. అసలు సార్ వస్తారకి ఏమవుతారో ఒక్కసారైనా ఆలోచించావా? విరాజ్ సార్ వసుధారకి కాబోయే హస్బెండ్ అని అనగానే సంపత్ షాక్గా నీరజ వైపు చూస్తాడు. విరాజ్ సీరియస్గా నీరజ వైపు చూడగానే నీరజ భయంగా తలదించుకుంటుంది. వెంటనే సంపత్ వస్తార వైపు చూస్తూ, నిజంగానే వస్తారా? విరాజ్ సార్ నీకు కాబోయే హస్బెండా అని షాక్గా అంటుంటే వసుకి నోట్ల నుండి మాట రాక తన తలని అవును అని నిలువుగా ఊపుతుంది. వెంటనే సంపత్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. అనవసరంగా తను వసుకి ప్రపోజ్ చేసిన విషయం చెప్పడం ఎందుకో సంపత్ మనసుకి బాధని కలిగించగానే ఇంకా వస్తార వైపు చూస్తూ, సరే వస్తారా, నేను ఇంకా స్టార్ట్ అవుతాను, ఈ రోజు నైట్ నేను ఆస్ట్రేలియాకి వెళ్తున్నాను అని విరాజ్ని చూసి, ఓకే సార్, మీరు ఆస్ట్రేలియా ఆఫీస్కి వచ్చినప్పుడు కలుస్తాను సార్ అని చెప్పగానే విరాజ్ ఏమీ మాట్లాడకుండా అలాగే ఉంటాడు. ఇంకా సంపత్ నీరజాకి బాయ్ చెప్పి అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. సంపత్ బయటికి వెళ్ళిన తర్వాత అలాగే కారుకి ఆనుకుని, అనవసరంగా కాలేజ్ డేస్లో జరిగినవి విరాజ్ సార్కి చెప్పాను. విరాజ్ సార్ కోపం గురించి మా కంపెనీలో ప్రతి ఒక్కరికి తెలిసింది. అసలు వీళ్ళిద్దరికీ ఎలా పరిచయమో అర్థం కావడం లేదు. కానీ నేను ప్రేమించిన ఆ అమ్మాయిగా వసు మాత్రం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం తప్ప నేనేమీ చేయలేను అని ఇంకా సంపత్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సంపత్ వెళ్ళిపోయిన తర్వాత విరాజ్ సీరియస్గా నీరజ వైపు చూస్తుంటే తర్వాత కోటింగు నాకే కదా, ఈ ఎండి సార్ చూపుని చూస్తుంటేనే ఇక్కడే నన్ను చంపేసేటట్టు ఉన్నాడు. నేను కూడా ఇక్కడ నుండి వెళ్ళిపోతే బెటర్. కానీ వసు పరిస్థితి తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు అని అనుకోగానే విరాజ్ నీరజ వైపు చూస్తూ, నీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. విరాజ్ తనతో మాట్లాడాలి అని అనగానే నీరజకి ఒక క్షణం గుండాగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంటే భయంగా లేచి నుంచుంటుంది. విరాజ్ నీరసాని ఏమంటాడో అన్న భయంతో వసు వెంటనే విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ సార్ ప్లీజ్, మీ కోపం ఏదైనా ఉంటే నాపైన చూపించండి. నీరస నన్ను ఇక్కడికి తీసుకుని రాలేదు, నేను మాత్రమే తనని నా దగ్గరికి రమ్మని చెప్పాను. అప్పటికి తను చెప్పింది మీకు చెప్పకుండా రావడం కరెక్ట్ కాదని, ప్లీజ్ తనని వదిలేసేయండి అని వసు భయంగా అంటుంది.
నేను నీతో అప్పుడే మాట్లాడాలని అనుకోవడం లేదు వస్తారా, వెయిట్, నీ దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు నీతో చాలా అంటే చాలా క్లియర్గా మాట్లాడతాను, కంగారు పడకు అని అంటూ విరాజ్ అక్కడి నుండి లేచి ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోగానే నీరస వసు వైపు చూస్తూ, వసు ప్లీజ్ ఇంటికి వెళ్ళిన తర్వాత కాల్ చెయ్యి, విరాజ్ సార్ ఏమన్నా అంటే ప్లీజ్ బాధపడకు అని అంటుంటే వసు కన్నీళ్లతో నీరసాన్ని చూస్తూ I'm sorry అని అంటుంది. ఇవే వద్దు, సరే నేను తర్వాత మాట్లాడతాను అని నీరస ఇంకా భయంగా తన బ్యాగ్ తీసుకుని విరాజ్ వెనకాల వెళ్ళగానే విరాజ్ బయట నుంచుని ఉండడం చూసి విరాస్కి కొంచెం దూరంగా నుంచుని తలదించుకుని ఉండగానే ఎలా వచ్చారు మీ ఇద్దరు అని కోపంగా అంటాడు విరాజ్. అంటే అది సార్ స్కూటీలో అని నీరస చిన్నగా అంటుంటే, మీరు స్కూటీలో వచ్చారని నాకు అర్థమవుతుంది, కానీ అక్కడ నేను సెక్యూరిటీని పెట్టినా కూడా మీ ఇద్దరు అపార్ట్మెంట్ నుండి ఎలా బయటకు వచ్చారు అని అడుగుతున్నాను అని విరాజ్ కోపంగా అనగానే, అంటే వసుధార మెయిన్ గేట్ దగ్గర నుండి కాకుండా ఇంకొక గేటు దగ్గరికి రమ్మని చెప్పింది. అలా అని నీరజ చెప్పగానే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. నువ్వు నన్ను ప్రతిసారి చీట్ చేస్తూనే ఉన్నావు వస్తారా, ఇప్పుడు కూడా నీకు సెక్యూరిటీగా విలియమ్స్ని పెడితే తన కళ్ళు కప్పి వేరే గేట్ నుండి బయటకొచ్చావు, అసలు నీ నుండి ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అని మనసులోనే కోపంగా అనుకుంటూ నీరజ వైపు చూసి, నువ్వు వెళ్ళొచ్చు, ఎప్పుడైనా తను నీకు కాల్ చేసి బయటికి వెళ్దాము అని అడిగితే ఫస్ట్ వన్ నాకు కాల్ చేసి చెప్పు, అప్పుడు మీరు వెళ్ళాలా వద్దా అని నేను చెప్తాను, అర్థమైందా అని విరాజ్ తన పాకెట్లో నుండి విజిటింగ్ కార్డ్ తీసి నీరజకి ఇస్తుంటే నీరజ భయంగా విజిటింగ్ కార్డ్ తీసుకుంటుంది. ఇంకా నువ్వు వెళ్ళు, ఇంకొకసారి ఇది రిపీట్ అయితే వేరే విధంగా ఉంటుంది, అర్థమైందా అని అనగానే విరాజ్ వాయిస్లోని బేస్కి నీరజ భయంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసుకి మాత్రం వల్లంతా చెమటలు పడుతున్నట్టు అనిపిస్తుంటే అలాగే అక్కడే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ వచ్చి ఒకసారి వస్తార వైపు చూసి అక్కడి నుండి వైష్ణవి వాళ్ళ దగ్గరికి వెళతాడు. విరాజ్ వైష్ణవి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వైష్ణవి వైపు చూస్తూ, వైషు నేను ఇంటికి వెళ్తున్నాను, విక్రమ్ నువ్వు వైష్ణవిని తీసుకుని ఫ్లాట్కి రా సరేనా అని అనగానే విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి విక్రమ్కి వైష్ణవికి ఏం జరిగిందో అర్థం కాదు. అది ఓకే విరాజ్, బట్ నువ్వు ఎందుకలా ఉన్నావు అని వైష్ణవి కొంచెం భయంగా అంటుంటే, ఏమీ లేదు, నువ్వు విక్రమ్తో కలిసి ఫ్లాట్కి రా అని చెప్పి అక్కడి నుండి స్పీడుగా వసుధార దగ్గరికి వస్తుంటే విక్రమ్ వైష్ణవి ఇద్దరు ఒకరినొకరు చూసుకుని అక్కడి నుండి వెంటనే విరాజ్ వెనకాల వస్తారు. విరాజ్ వసుధార దగ్గరికి వచ్చి ఒక్కసారిగా వసుధార మోచేతిని పట్టుకుని సోఫాల నుండి పైకి లాగ్గానే వసు భయంగా విరాజ్ వైపు చూస్తుంది. విక్రమ్కి వైష్ణవికి అక్కడ వస్తారని చూడగానే ఏం జరిగిందో, విరాజ్ ఎందుకంత సీరియస్గా ఉన్నాడో అర్థం అవుతుంటే విక్రమ్కి మాత్రం విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న సీరియస్నెస్కి వసుధారని ఏం చేస్తాడో అన్న భయం కలుగుతుంటే అలాగే విరాజ్ దగ్గరికి వెళతాడు. విరాజ్ వసుధార చేతిని పట్టుకుని ఒక అడుగు ముందుకు వేయగానే వసుధార అడుగు ఆగిపోతుంది. విరాజ్కి ఏం జరిగిందో అర్థం కాక వెనక్కి తిరిగి చూసేసరికి వసుధార కదలకుండా విక్రమ్ వసుధార చేతిని గట్టిగా పట్టుకుని ఉంటాడు. మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది? అసలు విరాజ్ చాలా కోపంలో ఉన్నాడు. చాలాసార్లు వసుకి బయటికి వెళ్ళొద్దని చెప్పాడు. కానీ వసు వినకుండా మళ్ళీ అదే తప్పు చేసింది. ఇప్పుడు విరాజ్ వసుధారకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వబోతున్నాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.